భారతదేశం పాట జేసుదాస్ గారు సినిమాలో వాడిల్లు. గొప్ప గొప్ప పాటలు. ఒక ముప్పై ఏళ్ళుగా yashpal అన్న పాట లేని ఉద్యమం లేదు. అంత గొప్ప పాటలు రాసి చాలా మామూలుగా నవ్వుతూ ఉంటాడు అన్న. చాలా మంది ఉద్యమకారులకు పరిచయం ఉన్నటువంటి yashpal అన్న బయట సమాజానికి తక్కువ తెలుసు. ఒకసారి గట్టిగా సప్పట్లతోటి yashpal అన్నకు స్వాగతం తెలియద్దాం మిత్రులారా.
ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి హైదరాబాద్ బుక్ ఫేర్ వారికి, అదేవిధంగా హైదరాబాద్ బుక్ ఫేర్ అధ్యక్షులైనటువంటి యాకూబ్ అన్నకు, అట్లే మా పాటలతో ఎన్నంటి మాతో ఎప్పుడు ఒక షాడోలాగా నడుస్తున్నటువంటి మా అన్న పస్నూరి రవీంద్ర అన్న, అట్లే మాకు మరి ఉద్యమ కాలంలో అనేక పాటలకి నిలువెత్తు రూపంగా అందించినటువంటి అన్న ఏపూరి సోమన్న, అట్లే మా సహచర అంబటి వెంకన్న, తమ్ముడు జాన్, ముఖ్యంగా మన యూనివర్సిటీ స్థాయిలో దళిత వాయిస్ని ఒక కొత్త ట్రెండు అంటే వెస్టర్న్ ట్రెండ్లో చూపెట్టినటువంటి నల్లిగంటి శరత్ తమ్ముడు, అదేవిధంగా అన్న గుడిపల్లి, ఇప్పుడు పాట వినిపించినటువంటి మా యోచన, వీళ్ళందరూ కూడా పాట కవులే కాకుండా ఉద్యమాలతో పెనవేసుకున్నటువంటి కవులు. అట్లనే చదువుకునే ప్రాయం నుంచే పాటలతో పెరిగినటువంటి వాళ్ళుగా ఉన్నారు. అయితే మీకు నచ్చిన పుస్తకం, నచ్చినటువంటి ప్రభావితం చేసినటువంటి పుస్తకం అనేటటువంటి సబ్జెక్టు, నేను పాటల రచయితగా చదువుకునే ప్రాయం నుంచే పాటలు రాయటం నేర్చుకున్నా. నేను పాటలు రాయటానికి భూమిక ఏంటంటే హాస్టల్లో ఉండటం, హాస్టల్లో ఆనాడు ఉన్నటువంటి పీడిఎస్యు రాజకీయాలకు అనుబంధంగా ఉండటం, అప్పుడు సృజన అనేటటువంటి పత్రిక రెగ్యులర్గా రావటం, ఆ సృజనలో కథలు, కథానికలు చదవటం, కవితలు చదవటం, ఆ విధంగా పుస్తకాలు చదవటం అనేది నాకు అలవాటైంది. కనుక పుస్తకాలు చదవటము, రాయటము, పాటలు రాయటం అనేది నా జీవితంలో విడదీయరాని అనుబంధంగా ఉన్నది. నీకు వందల పుస్తకాల్ని సేకరణ చేయటమే కాకుండా నేను ఒక పదిహేను పదహారు సంవత్సరాలు పుస్తకాలు చదివేటటువంటి పనులనే ఉన్నంటే మీకు ఆశ్చర్యం మానకపోదు. ఎందుకంటే ఒక చలం పుస్తకం లేదా రంగనాయకమ్మ కానీ, గోరికే కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే దాశరథి కానీ, అంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వచ్చినటువంటి పుస్తకాలు కానీ, మోదుపూలు కానీ, ఇంద్రధనుసు కానీ, అమ్మనవలు కానీ, ఉప్పెన కానీ, ఇట్లా చాలా పుస్తకాలు నన్ను ప్రభావితం చేసినాయి. నన్ను ప్రభావితం చేసినటువంటి పుస్తకాలలో ఎన్ని ఏమున్నాయని చెప్పడానికి కన్నా నన్ను బాగా పాటలు రాయడానికి ప్రభావితం చేసినాయి మా అమ్మ పాట. మా అమ్మ పాటనే నాకు పాటలు రాయడానికి ప్రభావితం చేసినాయి. పుస్తకాలు చదివినటువంటి వాళ్ళే పాటలు రాస్తారు అనేటటువంటి అపోహ, అసలు పుస్తకం చదువురు అనేటువంటి వాళ్ళే పాటలు రాసేది. ఇంతకుముందు చెప్పినట్టుగా పాటలు అనేది అల్లిక, పని నుంచి పాట పుట్టిందని మనకందరికీ తెలుసు. అట్లా వాళ్ళు చేసేటటువంటి పని ఉదయం నుంచి సాయంత్రం వరకు నిద్రపోయే వరకు చేసే పనిలో వాళ్ళు పాటను పుట్టించుకున్నారు. ఆ పాటల్ని అనేకమైనటువంటి వందలాది లక్షలాది జానపదాల్ని ఏరుకొని అందులో అరాకొరగా కొన్ని కొన్ని ముక్కల్ని మేము తీసుకొని రాస్తున్నాం. ఇది తరగని గని, ప్రజల నుంచి తవ్వుకొని తీసినటువంటి గని. అయితే మరి పాట రాయటానికి పుస్తకం సహకారం లేదా అంటే ఉన్నది. నేను చదివినటువంటి ఒక పుస్తకంలో రైతు కళ్ళం నిండా గింజలున్న రైతన్న పల్లెం నిండా మెతుకులు లేవనేటటువంటి దాన్ని నేను ఆ సందర్భంలో ఒక బుక్కు చదివాను. అందులో బొగ్గుగాని కార్మికుల్లో పనిచేస్తున్నటువంటి ఒక కార్మికుడి ఇంట్లో బొగ్గు దొరకదు. బొగ్గు దొరకకపోతే అన్న అదే
మిట్టపల్లి సురేందర్ గారు వచ్చారు, వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. నంది అవార్డు గ్రహీత, అనేక పాటలు రాసినటువంటి యువ రచయిత మిట్టపల్లి సురేందర్ గారు ఆలస్యంగా వచ్చారు, వారికి స్వాగతం. గట్టిగా చప్పట్లతోటి వేదిక మీదకి వెళ్దాం.
తమ్ముడు మిట్టపల్లికి మరి ఓకే. కనుక రచయితలం పాటలు రాయడానికి పుస్తకాలు సహకారం చేస్తాయి, కానీ పుస్తకాలే పాటలు రాయడానికి పనికిరావు అనేది అనేక మంది పుస్తక సాహిత్యం అంటే విప్లవ విప్లవ సాహిత్యం మాత్రమే పుస్తకాల పాటలు రాయడానికి ఉపయోగపడ్డాయి అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నా. ఎందుకంటే విప్లవ పాటలు చూసే మేము పాటలు రాసాం, గద్దర్ పాటలు చూసే రాసాం, వంగపండు పాటలు చూసే రాసాం, గూడంజన పాటలు చూసే రాసాం, కలికూరి పాటలు చూసే రాసాం. ఆ పాటలు అనుకరించి మేము విప్లవకర పాటలు రాసాం. అట్లా నేను మొట్టమొదటిసారి విన్నటువంటి పాట గద్దర్ గారు రాసినటువంటి పాట రేలా రేలా పాట. ఆ తర్వాత అనేక పాటలు రాసుకుంటూ పోయా. ఆ పాట ప్రతి పాట ప్రతి పుస్తకానికి ప్రతి సందర్భంలో నేను రాసినటువంటిది ఉంది. ఒక రైతు మా దగ్గరికి వచ్చి మీ ఎట్లా బతకాలి అని అంటే, ఏం బతకన్నా ఇది, మీరు చదువుకున్నారు ఉద్యోగాలు చేస్తారు, మేమేం చే మేమేం పోతాం, ఈ భూములు పెట్టుకొని పోలేముగా అంటే, ఏం బతుకు ఏం బతుకన్నా ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకాను, ఆ ఏం బతుకు ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకను. పల్లేరుగా ఎల్లా పలుగురల్లా మీద నడిచి పాములా తెల్లల్ల గడిపి ఎద్దుల ఎద్దుల నడిచి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచెలు ఎక్కి దూకి పుల్ల రసలు గారుతున్న పెడరొచ్చులు ఎత్తిపోతి పెడరొచ్చులు ఎత్తిపోతి పెడరొచ్చులు పెంట దిబ్బె పక్క ఎగ్గటి కట్టే గొంగడాయ తూరి అమ్మ ఏం బతుకు ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకను. ఆ ఏం బతుకు ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకను. ఆ ఏం బతుకు అనే పదాన్ని నేను రైతు చూసినటువంటి రైతు పదాన్ని తీసుకొని రాశా. ఏ పుస్తకంలో చూసి రాయలే. ఆ పదాలన్నీ కూడా మా నాన్నతో తిరిగినప్పుడు, ఆ శాల తిరిగినప్పుడు, ఆ నాగలి, ఎడ్లు, బాయి, పొలము అవన్నీ చూసి రాసినటువంటి పాటలే. అట్లా నేను రాసినటువంటి దాంట్లో కళ్ళవు నిండా గింజలున్నా రైతన్నా, పల్లెవు నిండా మెతుకు లేదో రైతన్నా, కళ్ళవు నిండా గింజలున్నా రైతన్నా, పల్లెవు ఆహా కళ్ళవు నిండా గింజలున్నా రైతన్నా, పల్లెవు నిండా మెతుకు లేదో రైతన్నా, కళ్ళవు
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెతుకుల్లెవ్వో పూలన్నా.
అన్నదాత అలవాటిస్తే ఏలటాడు ఏడాదొచ్చే కళ్ళవు నిండా గింజలున్నా రైతన్నా, పల్లెవు నిండా మెతుకు లేదో రైతన్నా, కళ్ళవు నిండా గింజలున్నా.
రైతన్నా, పల్లెం నిండా మెతుకుల్లెవ్వో రైతన్నా.
అరే ఊపిరి పనిలో ఊపిరి పట్టి రైతన్నా, పంటకు ఊపిరి పోసినోడా రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, కళ్ళం నిండా మెతుకుల్లెవ్వో రైతన్నా.
అట్లా రంగనాయకమ్మ గారు పెట్టుబడిని తర్జుమా చేసినటువంటి దాంట్లో చదువుదామని ప్రయత్నం చేస్తే ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాలే. ఎందుకంటే అందులో ఉన్నది మొత్తం లెక్కలే. లెక్కలను చూస్తే డొక్కలు చింపుతాయి అన్నట్టుగా దాన్ని ఒకే ముక్క ఆ పదాన్ని త తరిమెల నాగిరెడ్డి గారు రాసినటువంటి పైన ఒకే ఒక పదాన్ని తీసుకొని రాసినటువంటిది, సిరిగల్ల భారతదేశం తమ్ముడా తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా, సిరిగల్ల భారతదేశం తమ్ముడా తాకట్టు పెట్టబడ్డది
తమ్ముడా.
కంప్యూటర్ మిషన్ ఉందంట, కంపెనీకే మేలైందంట, వందల కొద్దీ పనిని అది ఒక్కట చేస్తుందంట. ఉద్యోగాలు డాబీకి తమ్ముడా, ఉరితాళ్ళు చేతికిచ్చిరి తమ్ముడా, సిరిగల్ల భారతదేశం తమ్ముడా తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా.
ఇట్లా అనేకమైనటువంటి పాటల్ని తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా పాటలు రాయటం జరిగింది. కానీ ఇటీవల కాలంలో పాటలు రాయటం అంటే రచయితలు తిట్టుకుంటూ రాసే పాటలే ఎక్కువైపోతున్నాయి. వాడిని వీడిని తిట్టడం, వీడిని వాడిని తిట్టడం. తిట్టుకుంటూ రాయటం అనేది చాలా సులభం. ఒకని హలో ఇటీవల కాలంలో రచయితలు మా గాయకులంతా కూడా వాడిని వీడి తిట్టడం, వీడిని వాడి తిట్టడం, ఎవడు పాపన వాడైపోతున్నాడు అడ్డు బస్సులు. పాట తిట్టుకుంటూ రాయటం ఈజీ, మాటలే కదా తిట్టడం. కానీ సమాజాన్ని మేల్కొల్పే పాట రాయాలంటే, సమాజాన్ని ఒక ముందుకు తీసుకుపోయేటటువంటి విధంగా పాట రాయాలంటే ఉన్న లోకాన్ని అందరినీ మేనేజ్ చేయగలగాలి, అందరినీ సమూహంగా తీసుకుపోగలగాలి. అట్ట రాయాలంటే రచయితకు చాలా దమ్ముండాలి. కాబట్టి మా రచయితలు మేము కూడా ఆలోచించుకోవాల్సింది కూడా. అందుకనే చివరిగా ఈ పాట కవులు ఎట్లెట్లా బతికిరు అనేది, ఎట్లెట్లా బతికినోళ్ళం రెంకన్నా మనము, ఇట్లెట్లా అయితే మీరో రెంకన్నా, ఇట్లెట్లా అయితే మీరో రెంకన్నా, ఎట్లెట్లా బతికినోళ్ళం రెంకన్నా మనము, ఇట్లెట్లా అయితే మీరో రెంకన్నా, ఇట్లెట్లా. దసరా పండుగ సందడి బాయే, జమ్మి చెట్టు జాడే బాయే, ఉగాది పచ్చడ బాయే, పెద్దల పండుగ తద్దిన బాయే,
పెద్దల పండుగ తద్దిన వాడే, పెద్దల పండుగ తద్దిన వాడే.
ఇంటికొక్క హీరో పుట్టే రెంకన్నా, ఇంటికొక్క సినిమా స్టోరీ రెంకన్నా, ఇంటికొక్క సినిమా స్టోరీ రెంకన్నా, ఎట్లట్లా బతికినోళ్ళం రెంకన్నా మనము, ఇట్లట్లా అయితే మీరో రెంకన్నా, ఇట్లట్లా అయితే మీరో రెంకన్నా. ఇట్లా అనేకమైనటువంటి పాటలు రాసినటువంటి మా కవులకు ఈ వేదికని మాకు ఇవ్వటం, అదేవిధంగా మమ్మల్ని ఎప్పుడు ఏం రాసినావన్నా పాట, ఎట్లా రాసినావన్నా, ఏ ట్యూన్ తీసుకున్నావన్నా, ఎక్కడ తీసుకున్నావని చెప్పేసి అడిగేటటువంటి మా అన్న. నేను పాట పుస్తకాల సేకరణలో హెచ్ఎంటీ వాళ్ళు మా ఇంటికి వచ్చి టెలికాస్ట్ చేశారు. నాలుగు వేల పుస్తకాలు మా ఇంట్లో లైబ్రరీ ఉంది. నాలుగు వేల పుస్తకాలంటే నా యొక్క శ్రమని ఎంత దానికి ఖర్చు పెట్టాను, నాకు వచ్చేటటువంటి రూపాయి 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 కలేసుకొని పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు కానించి రెండు వందలు, మూడు వందలు, వెయ్యి రూపాయల పుస్తకం వరకు నేను కొనుక్కోగలిగాను. అందరూ కొనుక్కోలేరు. అట్లా నాకు సహకరించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి పుస్తకాలు ఏం నచ్చింది ఏం నచ్చలేదు అని దానికన్నా పసునూరి రవీంద్రన్న పాట ఏది నచ్చింది, పాట ఏది నచ్చలేదు కూడా వచ్చేసారి చెప్ ఆ కార్యక్రమాన్ని కూడా పెట్టాలని చెప్పేసి పసునూరి తెలియజేస్తూ thanks అన్న.
అన్న. Thank you very much Yashpal అన్న.